ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట అరవై మూడవ శ్లోక వివరణ. త్రయీ త్రివర్గ నిలయా త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామ సుధాశ్రుతి. ముందుగా త్రయీ అంటే మూడింటి రూపం. ఋగ్వేద, సామవేద, యజుర్వేద త్రయాన్ని సరళంగా త్రయీ అని అంటారు. త్రయీ అంటే మూడింటికి సంబంధించినది అని సూటి అర్థమైనా కూడా సాధారణంగా ఆ మూడింటిని ఋక్ సామ యజుర్వేద త్రయానికే అన్వయిస్తారు. సామవేదము శ్వాసకు సంబంధించింది, ఋగ్వేదము కంఠనాదానికి, కంఠం నుండి వెలువడే వాక్యానికి, దాని అర్థానికి సంబంధించింది. వేదాల సమన్వయంతో ఉండే అథర్వణ వేదం దేహానికి సంబంధించింది. ఈ విధంగా వే ఈ వేదాలు మనతో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. అంటే దేహానికి కారణమైన ఆత్మేశ్వరి ఋక్ సామ యజుర్వేద సమన్వయమైనదని ఈ విభజన తెలుపుతోంది. ఈ వేదాల రూపంలో ఉండే దేవి ఆధ్యాత్మిక వాంగ్మయ గ్రంథాల్లో త్రయీ అని చెప్పబడింది. ఈ మూడు వేదాల ప్రారంభ అక్షరాలు మరో ముఖ్యమైన విషయాన్ని కూడా సూచిస్తున్నాయి. సామవేదం ఆకారంతో ప్రారంభమవుతుంది, ఋగ్వేదం కూడా అకారంతో ప్రారంభమవుతుంది, ఇంకా యజుర్వేదము ఇకారంతో ప్రారంభమవుతుంది. అంటే ఈ మూడు వేదాల ప్రారంభ అక్షరాల కలయిక ఆ ప్లస్ ఆ ప్లస్ ఈ అవుతుంది. చివరి అక్షరాల కలయిక అంటే ఆ ప్లస్ ఈ ఏ అవుతుంది. అప్పుడు మొదటి అక్షరం ఆతో ఈ ఏ కలిసినప్పుడు వృద్ధి సంధి వలన ఐం అవుతుంది. మూడు వేదాలు సూచించే మూడు అక్షరాల మధ్య ఈ విధమైన సంధి సూత్ర ఫలితాలను బట్టి ఏర్పడే ఐ అక్షరాన్ని మంత్రశాస్త్రంలో వాగ్భవ బీజం అంటారు. ఇది జ్ఞానస్వరూపిణి, వాగ్దేవి స్వరూపిణి అయిన అమ్మవారిని సూచిస్తుంది. కాబట్టి అమ్మవారు త్రయీ అయ్యిందనమాట. త్రయీ అంటే మూడు వేదాల సమన్వయ స్వరూపిణి అనే కాకుండా గార్హపత్య, ఆహవనీయ, దక్షిణాగ్ని నామాలతో సూచించే త్రేతాగ్నుల సమన్వయ స్వరూపిణి అని, అలాగే భూహ్, భువహ, సువహ అనే త్రివ్యాకృతుల సమన్వయ స్వరూపిణి అని, సోమ సూర్యాగ్నుల సమన్వయ స్వరూపమని కూడా గ్రహించవచ్చు. కానీ త్రయీ అనే పదము సాధారణంగా ఋక్ సామ యజుర్వేదాలకే ఉపయోగిస్తారు. తర్వాతి నామము త్రివర్గ నిలయ.
త్రివర్గ నిలయ అంటే అమ్మవారు మూడు వర్గాలలో ఉంటారట. వర్గం అనగా భాగం, త్రివర్గం అనగా ధర్మ, అర్థ, కామ, మోక్షములయందు ఉండేది. ధర్మాన్ని చేయాలంటే దేవతా అనుగ్రహం ఉండి చెయ్యాలంటే బుద్ధి పుట్టి, బుద్ధి పుట్టినా చేయగలిగి ఉండాలి. దానం చేయాలంటే ధనం ఉండాలి. ధనం ఉండేవాడికి దానం చేయడానికి బుద్ధి పుట్టదు. అంటే ఇద్దరికీ ధర్మ పురుషార్థములు లభించలేదు. ఇది చెయ్యాలన్నా కూడా అమ్మ అనుగ్రహము కలిగి ఉండాలి. ధర్మము అమ్మవారే ఇవ్వాలి, అర్థము అమ్మవారే ఇవ్వాలి, కామము అమ్మవారు ఇస్తున్నారు. మూడు ఇవ్వడము కాదు, మూడింటిలోనూ అమ్మవారున్నారు. అన్నం కోరుకుంటే కామము, లభించిన తర్వాత అర్థము, అర్థ కామములు రెండు పురుషార్థాలు అన్నమాట. అందులో పోషణ, తృప్తి రూపంలో అమ్మే ఉంది. మనకు తృప్తి కలిగించే ప్రతిదీ అమ్మ రూపమే. అందుకే అమ్మ త్రివర్గ నిలయ. త్రివర్గము అనగా ధర్మం ఒకటి, అర్థ కామములు కలిపి రెండవది, మోక్షము మూడవది. ఈ నాలుగు కూడా త్రివర్గ నిలయ అనబడుతుంది. వేదానికి మూలమైన ఓంకారం. ఓంకారంలో మూడు భాగాలున్నాయి. అకార, ఉకార, మకారములు అమ్మ రూపాలు, బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపములు. కాబట్టి త్రివర్గ నిలయ అనబడుతుంది. తర్వాతి నామము త్రిస్థ, అంటే మూడింటిగా ఉండునది అమ్మ. మూడు లోకాల్లోనూ కూడా భేదం లేకుండా ఉంటుంది కాబట్టే పరమేశ్వరి త్రిస్థ అనబడుతుంది. అమ్మవారిని రేఖాగణితాత్మకంగానే సంకేతించాలంటే త్రిభుజాన్ని ఎన్నుకోవాలి. అమ్మవారికి సంబంధించిన శ్రీచక్రంలో కానీ మరి ఏ ఇతర స్త్రీ దేవతా చక్రాల్లో కానీ ప్రధానంగా ఉండేవి త్రిభుజాలే. ఈ త్రిభుజాల సంఖ్యలోనూ వాటి అమరికల్లోనూ తేడా ఉంటుందేమో తప్ప అన్నింటిలోనూ త్రిభుజాలుంటాయి. త్రిభుజంగా అమ్మవారిని సూచించడంలో ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారికి సంబంధించినవి, అమ్మవారిపై ఆధారపడినవి అన్నీ మూడుగానే, మూడు వర్గంగానే ఉంటాయి. ఉదాహరణకి త్రిలోకాలు, త్రిగుణాలు, త్రేతాగ్నులు, త్రినాడులు, త్రివేదాలు, త్రిమూర్తులు, త్రిస్థానములు, అవస్థాత్రయము, పురుషార్థత్రయము, కాలత్రయం, ఇలా మూడుగా ఉన్న వాటిని మూడు శీర్షాలతో సూచించడానికి త్రిభుజం చాలా అనువుగా ఉంటుంది. అందుకని అమ్మవారిని సూచించడానికి త్రిభుజాన్ని యంత్రంగా ఎన్నుకున్నారు. త్రిగుణ త్రికాలాల రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం త్రిపురమాలిని. అంతర్దశార చక్రమందు అభిమానం గల దేవత.
త్రిపురముల యొక్క స్వరూపం కలది. పంచదశి మహామంత్రంలోని మూడు కూటములను త్రికూటములు అని అంటారు. అవే త్రిపురాలు. వాటి స్వరూపం కలది కావున పరమేశ్వరి త్రిపురమాలిని అని అనబడుతోంది. శరీరానికి పురం అనేది సంకేత పదం. శరీరాన్ని దేహం అంటారు. అలాగే పురుషుడు ఉండేది అనే అర్థంలో ఈ శరీరాన్నే పురం అని కూడా అంటారు. వేదాంతంలో పురుషుడు అంటే పురమునందు అనగా ఈ దేహం నందు ఉండుటకు ఇష్టపడువాడు, అంటే జీవుడు అనే అర్థం. అంతేకాని పురుషుడంటే మగవారు అని అర్థం కాదు. మనకు కనపడే శరీరం పైకి ఒకటిగానే కనిపిస్తూ ఉన్నా కూడా ప్రతి జీవికి మూడు రకాల శరీరాలు ఉంటాయి. వీటినే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం అంటారు. వీటినే త్రిపురాలు అంటారు. ఈ మూడు శరీరాల ద్వారా తెలుపబడే వాళ్లే వరుసగా క్షరపురుషుడు, అక్షరపురుషుడు, పురుషోత్తముడు. ఈ మూడు పురములందు వర్తించునది అని ఈ నామానికి అర్థం. పైన తెలిపిన మూడు పురాలను మూడు పువ్వులుగా ఊహిస్తే ఆ మూడు పువ్వుల మాలగా ఈ త్రిపురాల వర్గాన్ని ఊహించవచ్చు. వికాసము, సృష్టి, గర్భధారణ, ఆహ్లాదనం వీటికి సంకేతం పుష్పం. మాలిని పదము ఈ పుష్పాల మాలను సూచిస్తుంది. ఈ పుష్పమాలలనే కిరణమాలలు లేదా రశ్మిమాలలు అని అంటారు. నిరంతరానంద స్థితిలో ఉండగల ప్రజ్ఞ కలవారు ఈ రశ్మిమాల మంత్రాలు చేస్తారు. వీలైనంత వరకు నిరంతరానంద స్థితిలో మనలను ఉండనీయకుండా మందేహాది రాక్షసులు ప్రయత్నిస్తారట. మనకు ఇంగిత జ్ఞానం పని చేయకుండా పనిచేసే వాళ్లే మందేహాది రాక్షసులు. కానీ సూర్యమండల మధ్యవర్తినిగా ఉండే రశ్మి మాలా మహాదేవి వాళ్ళ ఆటలను సాగనీయకుండా చేసి మనలను నిరంతరానంద స్థితిలో ఉంచుతుంది. ఇంతకుముందు చెప్పుకున్న, అంటే ముందు నామాల్లో చెప్పుకున్నాం, భైరవి, భగమాలిని, మార్తండ భైరవి, ఈ నామాలన్నీ కూడా ఈ రశ్మిమాల మహాదేవికి సంబంధించినవే. అయితే ఎన్ని సదుపాయాలు సౌకర్యాలు ఉన్నా మనము ఆనందంగా ఉండాలని అనుకోకపోతే మనము నిరంతరానంద స్థితిలో ఉండలేం. అజ్ఞాన తిమిరాన్ని పటాపంచలు చేసే రశ్మిమాల మహాదేవి రూపంలో ఉన్న అమ్మవారినే త్రిపురమాలిని అనవచ్చు. శ్రీచక్రంలోని అంతర్దశార చక్రానికి అధిష్టాన దేవతా రూపంలో ఉన్నది కూడా ఈ అమ్మవారే. తర్వాతి నామం నిరామయ. ఏ విధమైన వ్యాధియు లేనిది, అంటే ఆమయము అంటే వ్యాధి అని అర్థం. వ్యాధులున్నవారు గదిలో ఉన్న గదికి ఏమి వ్యాధి రాదు. ఆత్మకు సంబంధించిన దేహానికి వ్యాధులుంటాయి కానీ ఆత్మకు వ్యాధులుండవు. అమ్మవారు ఆత్మస్వరూపిణి కాబట్టి నిరామయ. వ్యాధులకు విరుగుడు మంత్రాలు కూడా ఉంటాయి. ఆయా మంత్రాలతో వ్యాధులను పోగొట్టవచ్చు. ఇంట్లో దొంగలు పడకుండా ఉండేందుకు, ప్రతిరోజు భోజనం లభించేందుకు కూడా కొన్ని మంత్రాలు చెప్పబడ్డాయి. అయితే ఇవి అవసరమైన వారికి అవసరమైన సమయంలోనే చెప్పాలట. అయితే నాస్తిక పాషండ మలసహిత మతులకు ఈ మంత్రాలు చెప్పకూడదట. చెప్పినా అవి పని చేయవు అని పెద్దవారు అంటున్నారు. ఏ విధమైన వ్యాధులు లేనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం నిరాలంబ, అంటే ఆలంబనం లేనిది అమ్మ అని అర్థం. మనకైతే ఆలంబన కావాలి, అమ్మవారికి అది అవసరం లేదు. జగత్తుకే అమ్మ ఆలంబనం. సృష్టిలో ఎవరు ఎవరికి పరిపూర్ణ ఆధారము కాలేరు. మనకు ఒక కర్ర ఆధారమైతే ఆ కర్రకు భూమి ఆధారమవుతుంది. అలా సృష్టిలో ప్రతి దానికి ఒక ఆలంబన అనేది ఉంటుంది. ప్రతి జీవికి చైతన్యం అనే అమ్మవారే ఆలంబనం. ఆమెకు ఏ ఆధారం అవసరం లేనిది. అందుకే అమ్మ జగన్మాత నిరాలంబ అనబడుతోంది. తర్వాతి నామము స్వాత్మారామ. స్వాత్మారామ అంటే సర్వజీవుల ఆత్మయందు విహరించునది అని అర్థం వస్తుంది. తన ఆత్మయందు తానే క్రీడించుట. క్రీడించుట అంటే ఆనందానుభవాన్ని పొందడం. మనలో ఆత్మగా ఉన్నటువంటి అమ్మవారు ఆనందరూపిణి. నిరామయ నిరాలంబ స్థితికి రాగానే బాహ్య వస్తువులను చూసి ఆనందించేది, దుఃఖపడేది ఏమీ లేని స్థితి వచ్చి సర్వవ్యాపకమైన చైతన్యంతో తాదాత్మ్యతం చెందిన వారు బహిర్ముఖమును దాటి అఖండమైన ఆనందంతో రమిస్తూ ఉంటారు. దానికే స్వాత్మారామ అని అనబడుతోంది. రమణ మహర్షుల వారికి ఈరోజు ఇది ఉంది లేదు అన్న భావమే లేదు. ఆయన శరీరానికి ఏ వ్యాధి వచ్చినా కూడా శరీరము నాది అన్న భావం అయితే ఆయనకు ఉండదు. శాస్త్ర ఉదాహరణ ఎంత అవసరమో ప్రత్యక్షంగా ఒక మహాత్ముడి ఉదాహరణ మనకు అర్థమయ్యడానికి చాలా అవసరం. అందుకే మనకు పరిచయమైన వ్యక్తి గురించి చెప్పుకుంటున్నాం. ఆయన ఎప్పుడూ ఆనంద స్థితిలోనే ఉంటారు. ఆ ఆనంద స్థితియే అమ్మ యొక్క రూపం. ఆ ఆనందము ఒక అమృత ప్రవాహంలా ఉంటుంది అని చెప్పబడింది. ఎవరు లౌకిక సుఖములే పరమార్థములని బ్రతుకుతారో వారిని బహుముఖాలు అంటారు. లౌకిక సుఖాల్లో బ్రతుకుతున్నంత కాలం మనకు అమ్మ దూరమే. అంతర్ముఖ స్థితికి వెళితే నిరామయ స్థితికి వెళ్ళగలుగుతాం. అప్పుడు ఆనందానుభూతిని పొందగలుగుతాం. అది ఆనంద ప్రవాహం. నిరామయము నిరాలంబ స్థితి అంటే సమాధి స్థితి. సమాధి స్థితిలోనే తురీయ అనుభూతి కూడా వస్తుంది. సర్వము శూన్యమైతే నిరామయ. ఆ స్థితికి ఇంకొక ఆలంబన అవసరం లేదు. కాబట్టి నిరాలంబ, ఆ స్థితియే స్వాత్మారామ అనబడుతుంది. అమ్మవారు తన ఆత్మతోనే క్రీడి క్రీడిస్తూ ఉందన్నమాట. ప్రపంచానికి అమ్మకు ఆత్మీయం.
ప్రపంచమంతా అమ్మే అయినప్పుడు తనకు భిన్నము కాని ప్రపంచం నందు లీలగా విహరిస్తున్నది, రమించుచున్నది, ఆనందించి క్రీడించు తల్లి కనుక అమ్మ స్వాత్మారామ అని అనబడుతోంది. తర్వాతి నామము సుధాశృతి. అంటే సహస్రార కర్ణికలోని చంద్రమండలం నుండి కారే అమృత స్వరూపిణి అమ్మ. ఈ అమృత వర్షాన్నే సుధాసార అని అంటారు. ఇలా సుధావర్షాన్ని కురిపించే అమ్మవారినే సుధాశృతి అంటారు. అంటే అమృత ప్రవాహం అన్నమాట. అమృ అమ్మ అమృత రూపిణిగా కూర్చుని ఉంది. అమ్మ శరీరము చంద్రకాంత శిల వలె నున్నగా నిగనిగలాడుతూ ప్రకాశిస్తూ ఉందట. చంద్రకాంత శిలకు ఒక లక్షణం ఉందట. వెన్నెల శిల మీద పడగానే చెమ్మగిల్లి తడి క్రిందకు జారుతూ ఉంటుందట. అలా అమ్మవారి శరీరంలో ఒక చెమ్మ ఉంది. అది జ్ఞానకాంతి. ఆ కాంతితో పాటు ఒక తేమ కూడా ఉందట. ఆ తేమనే అమృతము అని చెప్పబడింది. సాధారణంగా వెలుగుకి తడి అయితే ఉండదు, కానీ అమ్మకు రెండూ ఉన్నాయి. అమ్మ దగ్గర దయ అనే తడి ఉంది, జ్ఞానమనే వెలుగు ఉంది. అందుకే అమ్మ చిదేకరస రూపిణి, అమృత చైతన్య రూపిణి అన్నారు. శంకర భగవత్పాదులు సౌందర్య లహరిలో, అమ్మా నీ శరీరం చంద్రకాంత శిలలా ప్రకాశిస్తూ ఉంటే నీ శరీరం నుంచి కిరణాలు వెదజల్లబడుతున్నాయి. నీ ఎదురుగుండా నిలబడి ధ్యానం చేస్తూ ఉంటే నీవు మా హృదయంలో ఉండి మా మీద అమృతం ప్రసరించినప్పుడు ధ్యానం చేసే వారి చూపులలో నుంచి అమృతాన్ని ప్రసరించి వారి కంటితో ఎవరిని చూస్తారో వారు ధన్యులవుతారు. అలా అమ్మ భక్తుల ముందు మనము నుంచుంటే అమృతము ప్రసరిస్తుంది. సుధాశృతి అనేటప్పుడు ఈ భావంతో అమ్మని చూడాలి. ప్రపంచాన్ని ఆనందంగా నడిపించేటటువంటి చైతన్య ప్రవాహ శక్తి కనుక అమ్మ సుధాశృతి అని అనబడుతోంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.